లో మీకు ఫేవరెట్ అంటే ఎవరు?
నా ఫేవరెట్ ప్రభాస్.
ప్రభాస్.
ఎస్.
ఓ, ఎందుకు? One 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 reason why you like Prabhas?
I love Baahubali. I like he's such you know is a good actor. I like his you know ఆ movie, especially Baahubali. I'm big fan. <laughs> Yes, because of Baahubali.
Only because of the Baahubali. కొంచెం ఇప్పుడు మీ మీ fingers almost Prabhas
<laughs> Big same size అంటారా?
Same.
Okay, is it? Okay, I don't know that.
మీరు కొంచెం ఇలా మాట్లాడేటప్పుడు ప్రభాస్ హ్యాండే కనిపించినట్టుంది.
Is it? Okay okay something new.
అది నువ్వు అది మీరు బిగ్ ఫ్యాన్ అన్నారు, ఎప్పుడు మీరు identify
I never seen his hands. <laughs> చేతులు ఎప్పుడు చూడలే. <laughs>
యాక్చువల్గా ప్రభాస్ హ్యాండ్స్కి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారంట.
Is it? Okay, surprising. <laughs>
అంటే ఆల్మోస్ట్ ఇంత big big fingers like
Okay okay అవునా?
లైక్ మీరు కూడా అంతే కదా?
యా యా ఆఫ్ కోర్స్. అది సర్జన్ హ్యాండ్స్ అంటారు అనమాట నాయి. <laughs> So yeah, surgeons all surgeons used to have bigger hands.
Okay okay అలా ఉంటే
It's easier to do surgeries.
Okay, ఎట్లా సార్?
ఎందుకంటే మీరు వచ్చి handling a lot of organs కదా, హ్యాండ్లింగ్ చేసినప్పుడు if you have longer hand, easier to do suturing.
Okay,
అన్ని సర్జికల్ ప్రొసీజర్స్కి లాంగర్ హ్యాండ్స్ అనేది it is good for surgeries and easy, little bit easier అంతే.
ఈజీగా ఉంటుంది. ఓకే ఓకే యాక్చువల్గా మీరు ఓపెన్ సర్జరీస్ పెద్దగా ప్రిఫర్ చేయరు కదా?
Not too much, very rare, very only for cesareans మటుకే.
Rare. Okay,
నేను ఓపెన్ సర్జరీ చేసి I think at least ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అయి ఉంటుంది.
అవునా?
<laughs> అంతా ఇప్పుడు మనం చేసే లాప్రోస్కోపీ అంతే.
లాప్రోస్కోపీ.
ఎస్,
కానీ ఈ లాప్రోస్కోపీ కూడా చా- ఇంకా అవేర్నెస్ రాలేదండి, అందరూ ఓపెన్కి వెళ్ళిపోతున్నారు.
అన్ఫార్చునేట్గా అదే నేను అదే ప్రాబ్లం.
ఎందుకు అట్లా?
I think కౌన్సిలింగ్లోనే ఉంటుందండి. ఇప్పుడు వచ్చి చూసారంటే ఇప్పుడు ఒక టెన్ డాక్టర్స్లో ఒక సిక్స్ డాక్టర్స్ వచ్చి నువ్వు ఓపెన్ సర్జరీ చేయాలి, లాప్రోస్కోపీ చేస్తే నీకు ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయని చెప్తారనమాట. అన్ఫార్చునేట్, ఎందుకంటే వాళ్ళకి చేయటం తెలియదు అని చెప్పి వాళ్ళు నెగిటివ్ చాలా ఉంటాయని చెప్తే ఆబ్వియస్లీ పేషెంట్స్ కూడా అట్లా నమ్ముతారు, ఇలా మేబీ నెగిటివ్ ఎక్కువ ఉంటాయో అని చెప్పి ఓపెన్ సర్జరీకి వెళ్తున్నారు. That's the only reason. కానీ బెనిఫిట్స్ అనేది laparoscopy is far more beneficial than open surgery. Only thing is education లేదు, అదే ప్రాబ్లం.
okay, కానీ ఓపెన్ సర్జరీ ఒక్కసారి ఓపెన్ చేసాము అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా సార్?
సెవెన్ అవునండి, అఫ్ కోర్స్ ఇన్ఫెక్షన్ రేట్స్ అండి, ఇన్ఫెక్షన్ రేట్స్ చాలా ఎక్కువ ఓపెన్ సర్జరీలో.
స్కార్ ఉంటుంది,
బెడ్ రెస్ట్, ఒకరు లాప్రోస్కోపీ చేశారంటే మార్నింగ్ ఫినిష్ చేస్తే ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోవచ్చు.
ఓపెన్ సర్జరీ అంటే ఫైవ్ టు సిక్స్ డేస్ హాస్పిటల్లోనే ఉండాలి. మూడు వచ్చి బిగ్ స్కార్, మీరు చెప్పినట్టు బిగ్ స్కార్ ఉంటుంది. ఇది వచ్చి ఒక three to four millimeter incision ఉంటుంది. ప్లస్ ఆల్సో మనకి అనస్థీషియా, రికవరీ టైం. మనం ఓపెన్ సర్జరీ అనేది చాలా టైం పట్టుద్ది, లాప్రోస్కోపీ అనేది తొందరగా అయిపోతుంది, మీకు ఈజీగా ఉంటుంది.
ఓకే, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అది కాక అడ్వాన్స్డ్ టెక్నాలజీలు చాలా వచ్చింది కదా.
రోబోటిక్స్ కూడా ఇప్పుడు వచ్చింది. లాప్రోస్కోపీకి నెక్స్ట్కి వచ్చి రోబోటిక్ అనమాట. ఇంకా కాంప్లికేటెడ్ సర్జరీస్ వచ్చి రోబోనే చేస్తుంది. మనం వచ్చి ఒక మిషన్లో చూసి హ్యాండిల్ చేస్తే ఆ మిషన్నే మీకు రోబో వచ్చి మీకు ఆపరేట్ చేసేలాగా.
ఆల్రెడీ ఆర్థో సర్జన్లో వచ్చింది అనుకుంటా.
ఆ! మన ఈ గైనక్ కూడా వచ్చినాయి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఫీల్డ్స్‌లో వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చి మనకి ఏఐ కంట్రోల్ రోబోస్ అనేది వస్తాయన్నమాట.
ఓకే.
సో, మనం వచ్చి ఓన్లీ బటన్స్ ప్రెస్ చేయాలి. యాస్ ఎ డాక్టర్ ఆ బటన్స్ ప్రెస్ చేస్తే ఆ రోబోట్ వచ్చి సర్జరీ చేసేస్తది.
వెళ్ళి పడుకోవచ్చు ఇంకా.
అంతే.
<laughs>
<laughs> యాహ్!
ఆ?
అదే.
కానీ ఏదైనా ఫిజికల్గా చేసినంత
అంటే ఫిజికల్‌గా ఒక హ్యూమన్ బీయింగ్ ఉండాలి. అది ఎట్లా ఇప్పుడు మీకు ట్రైన్ కండక్టర్స్ ఎట్లా ఉన్నారు? Yes and no train conductors conductors లేకుండా కూడా బ ఇది ట్రైన్స్ వెళ్తాయి.
ఆ,
కానీ ఎందుకు అంటే human intervention always is required అన్నమాట.
ఓకే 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 కానీ మీరు ఆ చెన్నైలో పుట్టి పెరిగారు కాబట్టి అక్కడే హాస్పిటల్ స్టార్ట్ చేశారు కానీ బట్ మీ రూట్స్ అంతా చూసుకుంటే కృష్ణా జిల్లా, విజయవాడ, మీ వైఫ్ది విజయవాడ అండ్ హైదరాబాద్తో మీకు ఒక మంచి బాండింగ్ ఉంది.
అకౌంటబిలిటీకి. హ్మ్. అవునండి. అవును. అవునండి. Yes.
Why don't you start in Hyderabad or Vijayawada?
Actually మీరు చూసారంటే మాకు పేషెంట్స్ అనేది చాలా మంది హైదరాబాదు ఇట్లాంటి ఆంధ్రాలోనే చెన్నైకి వస్తారనమాట. కానీ ఏంటంటే మన బేస్ అక్కడ అయిపోయింది. We so used to it కానీ బట్ అందుకే నేను వచ్చి every once in two months నేను హైదరాబాద్ వస్తానన్నమాట. So, I go to Hyderabad and Bengaluru. వచ్చి టూ డేస్ ఉండి పేషెంట్స్ ఇక్కడ ఉండే పేషెంట్స్ చూసేసి మళ్ళీ వెళ్ళిపోతాం అనమాట.
ఓ, ఇక్కడికి వస్తున్నారు.
Every month, every month we come here.
Okay, Camps కూడా ఏదో కండక్ట్ చేస్తున్నారు కదా.
అదే క్యాంప్ అంటే ఇదే ఆహ్, పేషెంట్స్ వచ్చి చూడటానికి we come here అనమాట.
ఓకే, విజయవాడ కూడా.
విజయవాడ ఇంతవరకు ఒకసారి మనం చేసాము.
Hmm.
Will definitely be doing more.
వెళ్ళారా ఎప్పుడన్నా తాతగారు నేటివ్ ప్లేస్కి?
ఆ! వెళ్ళామండి. I have seen his old house కూడా.
ఓ, స్టిల్ స్టిల్ అలానే ఉందా?
అవునవును. యెస్. అట్లాగే ఉంది. అంటే నేను చూసినప్పటి నుంచి అట్లాగే ఉందన్నమాట.
ఓకే, పెంకుటిల్లు.
హ్మ్. Yes. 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 Yes.
Okay.
లా చాలా మెమోరీస్ ఉన్నాయి నాకక్కడ. <chuckles> చిన్నప్పుడు వెళ్ళాను.
ఓ సో కానీ ఆల్మోస్ట్ మీరు వెళ్ళినప్పుడు విలేజ్ విలేజ్ అంతా వచ్చి ఉంటుంది.
యెస్. అక్కడ వెళ్తే మా ఫ గ్రాండ్ ఫాదర్ వ ఆహ్, ఆహ్, పుట్టిన ప్లేస్‌కెళ్ళాననుకోండి. Every time the whole village అక్కడ ఉండేది.
ఉమ్.
నేను ఎవరో కూడా వాళ్ళకి తెలీదు. They just want to come and see me. Sobhan Babu వాళ్ళ గ్రాండ్ సన్ అని చెప్పి they just want to see me అంతే.
ఎలా ఉంటాడో.
ఎట్లా ఉన్నాడు అంతే.
ఓ great.
I was scared. First time నేను వెళ్ళినప్పుడు నే నేను భయపడింది ఏం అవుతదని చెప్పి. ఎందుకంటే ఫుల్ విలేజే అక్కడ ఉండేదన్నమాట. Full village was there. I was shocked. Minimum two hundred to three hundred people would have been there. నేను కార్‌లో ఉండి I was just sitting and looking outside. <laughs> So, I was proud of my grandfather కదా!
కానీ ఒక proud moment ఉంటుంది కదా. ఉమ్. ఇన్ని ఇయర్స్ అయిపోయినా కానీ
ఇన్ని ఇయర్స్ అయిపోయి ఇప్పుడు కూడా అట్లాగే ఉంది.
ఉమ్,
ఇ ఇంకా still people are talking about him అంటే after he passed away so many years definitely he was something. <chuckles>
ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయిందా?
Yes. Yes.
Heart attack కదా.
Yes. Heart attack.
కానీ తాతగారు యోగా చేస్తారు బాగా, Everyday yoga.
అవునండి. Yeah!
Without Yoga అసలు నేను బయటికి వెళ్ళనని చెప్పి ఒక ఓల్డ్ ఇంటర్వ్యూలో నేను విన్నాను.
He was very fit. అవును.
And full diet follow అవుతారు.
Very fit.
అలాంటి వ్యక్తికి సెవెంటీ ఏజ్లో heart attack అనగానే అందరు షాక్ అయ్యారా?
It is ఎస్. డెఫినిట్‌గా. It's a ఫే అంటే it's genetic అండి. జెనెటిక్. ఇప్పుడు వచ్చి మీకు జీన్స్‌లో ఉందంటే మీరెంత బాగున్నా కూడా అట్లా చెప్తారు కదా! కొన్ని వాళ్ళు స్మోకే చేయ ఉండరు లైఫ్ లాంగ్. కానీ వాళ్ళకి లంగ్ క్యాన్సర్ వస్తది.
హ్మ్. హ్మ్.
ఎట్లా?
Okay.
It's just genetics.
Okay. అంటే ఏదైనా స్టేర్ కేస్ మీద నుంచి పడ్డారా అండి? ఇదంతా దెబ్బలు తగిలాయి ఆయనకి మొత్తం ఫే అంటే Head కూడా కవర్ చేశారు డెడ్ బాడీ అప్పుడు కూడా.
Yes. అవునండి. Because వచ్చి వాళ్ళు because he first had the heart attack and then he fell face first అన్నమాట.
Hmm. ఓ కింద పడిపోయారు. ఓకే. ఇంజురీస్ అయ్యాయి కొంచెం.
యెస్. యెస్.
అదే డెడ్ బాడీ చూసినప్పుడు ఇక్కడ ఇదంతా కట్టేసేసారు.
Yes. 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 హ్మ్.
ఎంత ఉంటుంది ఏజ్ అప్పుడు మీకు?
నేనప్పుడొచ్చి I think M B B S just start చేసుంటాను.
హ్మ్.
ట్వెల్త్ ఫినిష్ చేసి ఎంబీబీఎస్ I was starting అన్నమాట.
Okay.
That's a shock. మాకందరికీ షాకే. అసలు మేము ఎక్స్‌పెక్టే చేయలే.
హ్మ్.
We all used to think he'll live for hundred years అనుకుంటాం కానీ never expected.
అవును. But last cinema industry నుంచి బయటికి వచ్చిన తర్వాత టెన్ ఇయర్స్ ఏం చేశారు ఆయన?
He retired అండి.
రిటైర్డ్ అంతే.
అంతే.
Enjoying with family.
Family. Oh! Every day ఒక డాటర్ వాళ్ళ ఇంటికెళ్తారనమాట. ఒ ఒకరోజు మా ఇంటికొస్తారు. ఇంకో రోజొచ్చి మా ఆహ్, నివేద పిన్ని వాళ్ళ ఇంటికెళ్తారు. ఇంకో రోజొచ్చి ప్రశాంతి పిన్ని వాళ్ళ ఇంటికెళ్తారు. అట్లా.
Okay.
He used to go all every day కొంచెం టైం అందరితో స్పెండ్ చేసి he used to be happy.
Okay.
Then is మీరు చెప్పినట్టు యోగా, తర్వాత న్యూస్ చూస్తారనమాట వన్ అవర్‌కి.
Okay.
ఆహ్, న్యూస్ పేపర్ రీడ్ చేసి he goes to bed.
Okay. Car ride చేస్తారు బాగా ఆయన?
Routine. అసలు లేదు. ఆయన కార్స్ కొన్నారు కానీ he has never ridden the cars.
హ్మ్.
ఎందుకంటే మెయిన్‌గా వచ్చి మా అంకుల్‌కి కార్స్ అంటే చాలా ఇష్టం. సో, ఆయన వల్ల మా ఫ గ్రాండ్ ఫాదర్ వచ్చి కార్ కొన్నారనమాట. <chuckles> లేకపోతే మా గ్రాండ్ ఫాదర్‌కి కార్స్ అంత అంత ఏం లేదు.
ఓకే. ఎన్ని కార్స్ ఉన్నాయి తాతగారు ఉన్నప్పుడు?
చాలా కార్స్ ఉండినాయండి అప్పుడు.
ఒక ట్వంటీ
అప్పుడే ఆయన చిన్న నేను చిన్నప్పుడే he had the first Mercedes Benz ఇక్కడ మన బ ఏ తమిళనాడులో కొన్నారనుకుంటా అప్పుడు. యెస్. అది కూడా మా అంకుల్ వల్లదా.
కార్ కలెక్షన్. ఓకే. ఓకే.
<chuckles> ఆయనకి అసలు ఇంట్రెస్ట్ లేదు.
అదే
He was never interested in any materialistic things.
తాతగారు ఫస్ట్ కార్ ఏంటి?
ఆయన ఫస్ట్ కార్ నాకు I don't remember.
హ్మ్.
నాకు తెలీదు గానీ I think most likely అంబాసిడరే అనుకుంటా.
హ్మ్.
ఒకటి ఉండింది అప్పుడు. కానీ his favourite car was a Mercedes Benz E class.
తాతగారు.
అప్పుడు ఆయన ఫస్ట్ ఆయన ఇది బ you know first ఆహ్, ఏం చెప్పొచ్చు, గుడ్ సాలరీ తీసుకొని కొనింది ఆయన. He is very proud of that car అన్నమాట.
ఓకే.
ఒక బెంజ్ ఉండేది.
ఓకే. ఇప్పటికి ఉన్నాయా తాతగారి కారు?
యెస్. ఆ! అయంతా ఊరినే ఒక మన we have kept it as a మ్యూజియం లాగా అంతే.
ఒక మ్యూజియం లాగా. Okay.
Yes.
Okay.
Yes.
So ఆయన ఓల్డ్ హౌస్లోనే.
ఆయన వాళ్ళ హౌస్‌లో.
అవును.
యెస్. యెస్.
ఆల్మోస్ట్ ఆయన చనిపోయిన తర్వాత చాలా మంది వాళ్ళ ఓన్ మనీతో ఆయన స్టాచ్యూస్ పెట్టారు.
అవునండి. అవును.
If you go anywhere in Andhra Pradesh.
actually మీరు చూసారంటే ఆళ్ళేం చెప్పున్నారంటే చాలా మంది మనం పెట్టాం అనుకున్నారు ఆ స్టాచ్యూ. యాక్చువల్లీ మనం పెట్టలేదది. అది వచ్చి ఆహ్, వాళ్ళ ఫ్యాన్స్ చాలా మంది పెట్టి అక్కడ వాళ్ళు ప్రొటెస్ట్ చేసి వేరే అక్కడ పెట్టారు మనకి చెన్నైలో.
అవును. అవును.
రీసెంట్గా చాలా లా చెన్నైలో కూడా నేను అన్నానగర్ ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు కూడా సోషల్ మీడియాలో ఆయన స్టాచ్యూస్ చూసి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాం.
హ్మ్. చూడలే మేడం. ఆ! అవునండి. ఎస్. ఎస్.
ఒక కృష్ణా జిల్లా నుంచి చెన్నైకి వెళ్ళి ఇక్కడ ఒక స్టార్గా ఎదగటమే కాకుండా అక్కడ అందరి మనసులో అలానే ఉండిపోయారు ఆయన.
అవునండి. ఎస్. అవునండి. యాహ్!
శోభన్ బాబు గారు అంటే it's king, గ్రేట్ అది.
అవును. Yes. And a family man. <chuckles> ఈ రెండు రెండు యాహ్!
<laughs> అవును, of course Family man.
Yeah! Yes. Yes.
ఇప్పుడు ఎలా అంకుల్ ఎలా ఆయన ఫ్యామిలీ మ్యాన్ లేకపోతే కొంచెం?
Yes. No, uncle కూడా he is also very you know ఆయన he is more into work.
Hmm.
Very workaholic అనుకోండి. హ్మ్.
ఇప్పుడు అంకుల్ కూడా ఈసీఆర్లో చాలా బ్యూటిఫుల్గా హౌస్ కట్టారని విన్నానండి నేను.
అవును. యెస్. యెస్. అవునండి. అవును. యెస్. యెస్. అది ఆయన అప్పుడు కొనింది ప్లా ప్లాట్.
అవును, ఎన్ని ఎకర్స్లో కట్టారు?
హ్మ్. I think it's ah, I think two and half or three ఏకర్స్‌లో ఉంటదనుకుంటా.
Three ఎకర్స్లో సరిపోద్ది <laughs> Maintain చేయడానికి.
Yes. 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 It's a good nice place. Yeah! అవునండి. అవును. <chuckles> నేను యెస్.
సో ఇప్పుడు మీరు సిటీలోనే ఉంటున్నారు.
మా హాస్పిటల్ దగ్గర ఉంటాం అన్నమాట. ఎందుకంటే మాకు హాస్పిటల్ ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఆహ్, మా ఇంట్లో నుంచి ఒక రెండు మినిట్స్ పట్టుద్ది హాస్పిటల్‌కెళ్ళటానికి.
ఉమ్.
ఒక మనం we have taken a flat.
Hmm.
We are staying in a flat. మా మా స్కూల్ మా డాటర్స్ వాళ్ళ స్కూల్ కూడా ఒక two minutes. So, school, house and hospital అంతా ఒక ట్రయాంగిల్ లాగా మనకి.
ఎలా ఉంటుంది బ- మామకి అండ్ సిస్టర్స్కి బాండింగ్ ఎలా ఉంటుంది ఇప్పటికి?
It's it's good అండి. It's cordial bonding. Yeah! There's nothing to complain.
No complaints.
<chuckles> No complaints. Yeah!
నాన్నగారు ఎలా అంటే తాతగారు ఎలా చూసుకున్నారో మామగారు కూడా సేమ్ అలానే చూసుకుంటారా ముగ్గురు సిస్టర్స్ని?
అంటే వ సిస్టర్స్ అందరూ ఈ అంటే వాళ్ళందరూ ఆబ్వియస్‌లీ మన ఒక ఆంటీ వచ్చి యూఎస్‌కెళ్ళిపోయింది కదా! సో, ఆబ్వియస్‌లీ కొంచెం డ్రిఫ్టింగ్ ఉంటది కానీ అందరూ they will keep in touch అన్నమాట.
ఓకే.
ఫోన్స్‌లో ఆల్‌మోస్ట్ ఎవ్రీ డే మాట్లాడుతూ ఉంటారు. All sisters.
చెన్నైలో ఉన్న టూ సిస్టర్స్
ఆ! వ రెగ్యులర్‌గా మీట్ చేస్తారండి.
మామ.
యెస్. యెస్. యెస్.
ఓకే.
రెగ్యులర్‌గా మీట్ చేస్తారు.
సో ఆ blood Relation bondings బాగుంటాయి.
Yes. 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 Bondings are good.
Okay, super. So as యూజువల్గా మీరు కూడా అదే మెయింటైన్ చేస్తున్నారు.
I want to. Yeah! <chuckles> అదే I want to ఆహ్, చేయాలి.
ఓకే.
యెస్.
ఏంటి మీ ఇంకా ఫ్యూచర్ అంబిషన్స్ ఏంటి?
అంబిషన్స్ వచ్చి as you said, as I told you before, I want to be known as one of the you know best gynecologist in South India లాగా.
ఓకే.
నా టార్గెట్ అది. I want to be able to be known as one of the gynecologist, known gynecologist.
Hmm.
Maybe get an award for it. అంతే.
ఓకే, అంతే, no other ambitions.
<laughs> అంతే. No. Once ఆ అవార్డ్ తర్వాత maybe I will I'm you know have better ambitions after that.
Okay okay.
<chuckles>
So but if anyone is ready, డెఫినెట్గా తాతగారి బయోపిక్ డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నాము, మీరు చేస్తే బాగుంటుంది సురక్షిత్ గారు, శోభన్ బాబు గారు సురక్షిత్ బాబు చేస్తేనే బాగుంటుందంటే
హ్మ్. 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 యాహ్! అదే.
Even if I like that, నాకు ఆ ప్రపోజిషన్ బాగున్నా కూడా I think I won't be able to do as good as a job as somebody else who's good actor.
మీరు రెడీయా?
మంచి యాక్టర్ అక్కడ పెట్టి ఆయన చేస్తే నో మీకు మచ్ మోర్ బెటర్ థింగ్. ఎందుకంటే I want <coughs> ఆయన గురించి ఏది చేసినా కూడా I want it to be the best.
హ్మ్. అంటే మీరు యాక్ట్ చేస్తేనే బాగుంటుంది ఆ రోల్ యాక్చువల్గా చెప్పాలంటే.
బాగుండొచ్చు. కానీ ఐ నా నా it's not my background కదా!
హ్మ్.
సో నాకు వచ్చి I might not do my justice.
But మీరు మంచి యాక్టర్ కదా.
<laughs> నేను I don't think so.
ఆ?
No no. I'm I'm a good educator.
హ్మ్.
Actor అని నేను I don't think so.
ఆ, లేదు సార్, ఏదో మోడలింగ్ చేసిన వాళ్ళకి యాక్టింగ్ చాలా ఈజీ.
<laughs> లేదా? అట్లాగా?
హ్మ్.
ఓకే. మేబీ నేను I should give a trial and see.
హ్మ్.
<laughs>
మీకు ఈజీగా ఉంటుంది, చెన్నైలోనే షూటింగ్ జరుగుతుంది కాబట్టి.
అట్లాగా?
హ్మ్.
మేబీ నేను అదే ట్రై చేసి చూడాలన్నమాట. యాక్టింగ్‌లో ఎట్లా ఉంటదని. <laughs>
సో డెఫినెట్గా మీరైతే రెడీగా ఉన్నారు బయోపిక్ తీస్తే.
హ్మ్. నో, యాస్ I said కదా! ఫస్ట్ నేనొచ్చి I I should be ready కదా!
హ్మ్.
<laughs>
ఎందుకంటే మీరు మంచి యాక్టర్ అని ఎందుకన్నానంటే నేను మీ ఇన్స్టాలో
ఆహా! ఓకే.
వేరే వాళ్ళు ఏదో కౌంటర్, అంటే మీరు కౌంటర్ ఇస్తుంటారు, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు.
అవును. అవును.
ఓ యా,
<laughs> అది నేచురల్‌గా వస్తుందండి. <laughs> వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారన్నమాట. యాహ్!
వాళ్ళు ఏదో తప్పు మాట్లాడతారు, అది రైట్ అనుకుంటారు, మీరు దాన్ని రైట్ చేస్తారు.
అవును. అవును. యెస్. యెస్. యెస్.
ఆల్మోస్ట్ మీ వీడియోస్ అన్నీ అవే.
అంతే అయ్యాయండి. అవును. అయి ఎందుకంటే there's so much nonsense అండి.
ఎందుకు అది స్టార్ట్ చేయాలనిపించింది?
ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఫుల్‌గా చూసారంటే ఈ మాక్సిమం ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరూ they are only there to sell products.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో ఒకటి సెల్ చేస్తున్నారు కానీ they are not really educating people. So I thought I want to break that trend. I have nothing to lose. నేనొచ్చి ఓన్లీ నేను వాళ్ళు ఏంటి రా చెప్తున్నారు అదంతా ఏంటి ట్రూతా కాదా మట్టికి నేను వచ్చి చెప్తున్నాను అనమాట.
ఓకే.
అందుకే వాళ్ళకంతా ఇప్పుడు భయం. నా రీల్ వస్తే నెక్స్ట్ వాళ్ళు అందరూ చూస్తుంటారు, నా గురించి చేశారా, నా గురించి చేశారా అని చెప్పి. సో <laughs>
కానీ వాళ్ళు పర్సనల్ ఇన్స్టాగ్రామ్ నుంచి మీకు మెసేజ్ చేయరా పర్సనల్గా, why you are targeting my?
చాలా టైం చాలా మంది ఆ! మై ఇది నా ఫేస్ ఎందుకు వేస్తారు, నా ఫేస్ బ్లర్ చేయండి.
హ్మ్.
రీల్ వేసింది వాళ్ళే, కానీ వాళ్ళ ఫేస్ బ్లర్ చేసి దాని తర్వాత మాట్లాడమన్నారు.
ఆ! హ్మ్.
కొన్ని వాళ్ళు లీగల్గా వెళ్తారని చెప్తున్నారు, కొన్ని వాళ్ళు లీగల్ నోటీస్ కూడా ఇచ్చారు.
ఆ! Okay.
So it's it's big have. కానీ కానీ లీగల్గా they have nothing to stand with.
హ్మ్.
ఎందుకంటే నేను వచ్చి I'm giving my medical advice, వాళ్ళు ఇచ్చేదంతా జస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్.
హ్మ్.
సో దానివల్ల ఇంతవరకు ఏమీ పెద్దగా జరగల.
సో వాళ్ళేమో టార్గెట్ అనుకుంటారు, మీరేమో కరెక్ట్ చేస్తున్నారు దాన్ని.
I'm just correcting it. Yes.
హ్మ్. అది కూడా ఫుల్ కౌంటర్ ఇస్తారు అసలు దాంట్లో.
<laughs> Thank you. <laughs> So మా రీల్స్ చూసిన దానికి I'm happy.
<laughs>
<laughs>
నేను ఫస్ట్ ఆ రీల్స్ చూసిన తర్వాతే షో ఓ శోభన్ బాబు గారు గ్రాండ్ సన్ అనుకున్నాను నేను.
Okay. Okay. Okay.
అప్పుడే మీకు నేను మెసేజ్ చేసింది.
ఓకే. ఓకే. <chuckles>
పోనీ నా రీల్ ఏదైనా వేసేసి మీరు
<laughs> ఇన్ఫ్లుయెన్సర్ రీలేనా? <laughs> Yeah! Yeah!
కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంటది కదా అంతమంది టార్గెట్ చేసినా కానీ, అంటే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు అనుకున్నా కానీ మిమ్మల్ని చాలా టైమ్స్ చీఫ్ గెస్ట్గా పిలుస్తారు.
ఆ! అవునండి. Yeah!
Almost most of the doctors వాళ్ళ హాస్పిటల్స్కి,
Yes. ఈవెంట్స్ కానీ అవునండి. యాహ్!
ఎందుకంటే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, సో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని చెప్పి ఇప్పుడు హైదరాబాద్కి కూడా అలానే వచ్చారు.
యాహ్! అవునండి. యాహ్! ఇన్ఫర్మేషన్ మట్టికే కాదండి. I also have the knowledge. ఎందుకంటే ఆహ్, నేను వచ్చి స్పెసిఫిక్‌గా దీనికోసమే I been training.
Okay
Almost ఒక past six seven years after finishing my college నేను స్పెసిఫిక్‌గా ట్రైనింగ్‌కే నేను వచ్చి డెడికేట్ చేశాననమాట నా టైము.
okay oh
సో, ఆ నాలెడ్జ్ ఉంది. అది వచ్చి త్రూ ఈ కాన్ఫరెన్సెస్ కానీ, ఈ టాక్స్ కానీ I am able to spread it అనమాట.
oh super great అండి, నిజంగా చాలా చాలా హ్యాపీ.
Thank you so much Roshan.
ఎందుకంటే సినిమాల గురించి తెలియకపోయినా కానీ, అండ్ యాక్చువల్గా చెప్పాలంటే శోభన్ బాబు గారి గ్రాండ్ సన్ అంటే ఏదో చేసేద్దాం, డెఫినెట్గా దేవుడు మంచి హైట్ ఇచ్చాడు, మంచి ఫిజిక్ ఇచ్చాడు, I want prove myself అనే మైండ్ సెట్ కాకుండా I'm with the people, నేను సర్వ్ చేయాలి, సో ఈ ప్రొఫెషన్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది, సో ఈ ప్రొఫెషన్లోనే ఉంటాను
Yeah! <chuckles> Yes.
అనేది గ్రేట్.
Thank you.
చాలా తక్కువ మందికి ఉంటుంది ఇలాంటి మైండ్ సెట్. అది మీకు వచ్చింది అంటే because of మీరు పెరిగిన విధానం, మీ నాన్నగారు మీ అమ్మగారు మిమ్మల్ని పెంచిన విధానం అక్కడే అర్థమైపోతుంది. బట్ నిజంగా great.
Thank you.
So thank you. Last and ఫైనల్గా శోభన్ బాబు గారు ఫ్యాన్స్కి అండ్ ఇండస్ట్రీకి ఏం చెప్పాలనుకుంటున్నారు? తాతగారికి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇండస్ట్రీలో కూడా.
I think industry వచ్చి should go back to its roots అనుకుంటా. ఎందుకంటే రైట్ now అన్‌ఫార్చునేట్‌గా వచ్చి చూసారంటే ఎక్కువ కమర్షియల్ అయిపోయినట్టు నాకు తెలుస్తుంది. మేబీ should కొంచెం డయల్ బ్యాక్ చేసి కొంచెం going back to roots, going back to family matters is definitely very useful అనుకుంటాను నేను.
అవును, అది పోయింది, ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది సినిమా.
యెస్. అది పోయింది. అవునండి. yes.
Yes of course, really మీరు కూడా అది మిస్ అయ్యారంటే నిజంగా <laughs> గ్రేటే సార్ అది.
అవును. <laughs> అదే. Yes. Yes.
So నిజంగా thank you, thank you so much.
Thank you Roshan. Thank you so much for having me.
So so తొందరలో మళ్ళీ ఒక హీరోగా మిమ్మల్ని చూడాలనుకుంటున్నాము.
<laughs> Yes.
తాతగారి బయోపిక్ మేబీ ఎవరైనా ప్లాన్ చేసి తీస్తే ఈయనే పెట్టుకోండి బాబు, వేరే వాళ్ళు ఎవరు సూట్ అవ్వరు.
Yeah! <laughs> Yeah! <laughs> Yeah!
ఆయనైతే రెడీగా ఉన్నారు, ఆయన డేట్స్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు, ఇండస్ట్రీలో అందరికి నేను తెలుసు కాబట్టి.
అదే. <laughs>
So thank you sir, thank you so much.
Yes. Thank you. Thank you so much Roshan. I think another thing నేను చెప్పాలి ఏంటంటే ఆఫ్టర్ మన ఇంటర్వ్యూ నా ఫాలోయింగ్ ఆల్మోస్ట్ వచ్చి ఒక థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయిపోయిందనమాట.
Thank you.
<laughs> అందరూ నాకు ముందు ఎప్పుడు అసలు ఎవరు కమెంట్ చేసేవారు కాదు. దాని తర్వాత వచ్చి అందరూ మాకు తెలుగులో కమెంట్స్, సో నేను వచ్చి ట్రాన్స్లేట్ పెట్టి అది మా షోకాడు వాళ్ళ గ్రాండ్ సన్ అట్లా వచ్చి every day I used to keep getting comments అనమాట. ఇంకా probably after this interview again ఇంకో థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యేలాగా ఉంది.
ఇప్పుడు sixty
Sixty <laughs> Thank you.
ninety percent.
యాహ్!
నాకు దేవుడి దయ వల్ల నాకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ అదే మా వ్యూయర్స్.
అదే. అదే. యాహ్!
సో మమ్మల్ని ప్రేమించే అందరు వ్యూయర్స్ కూడా అదే చెప్తుంటాను నేను.
హుహు.
మంచి మంచి షోలు చేస్తుంటాం, ఫ్యామిలీ వాల్యూస్ ఉన్నవి అండ్ మంచి మంచి యాక్టర్స్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళు అంటే ఎలా కష్టపడ్డారు అవన్నీ తీసుకొస్తాం కాబట్టి చాలా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఏ ఎపిసోడ్ వస్తుందా కొట్టేద్దాం సురక్షిత్ బాబుదని వెయిట్ చేస్తుంటారు ఇప్పుడు.
యాహ్! హుహు. అదే. <laughs> అదే. అదే. I think so. Yeah! Yeah!
So thank you sir, thank you so much.
Thank you. Thank you Roshan.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.